గాయ్స్, ఇదైతే చూడండి గాయ్స్, ఇది batu caves మలేషియాలో. ఇక్కడ ఒక పెద్ద గుహ ఉందండి. ఈ గుహలో మాత్రం సూపర్గా సూపర్గా ఉంటుందండి. లోపల మొత్తం పాములు, కీటకాలన్నీ ఉంటాయండి. అడవిలో ఉండే ప్రతి ఒక్క కీటకాలు ఇక్కడ ఉంటాయి మనకు. పెద్ద పెద్ద పాములను మనం చూడొచ్చు లోపల. మిస్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. చాలా సూపర్గా ఉంటుంది గుహ లోపల. ఇది మొత్తం న్యాచురల్గా ఏర్పడిన గుహ అండి మలేషియాలో, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో. ఇది చాలా బాగుంటుందండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మొత్తం చూపిస్తాను. ఈ గుహ చూస్తున్నారా ఎంత భయంకరంగా ఉందో. మొత్తం ఎప్పుడు పడిపోతుందో తెలియదండి. అందుకే నెట్టు కట్టారు, ఎవరైనా టూరిస్ట్ వాళ్ళ మీద పడకుండా ఉండడానికి ఇక్కడ నెట్టులాగా కట్టారనమాట. లోపలికి వెళ్దాం మనం, చూపిస్తాను, మొత్తం చూపిస్తానండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది మొత్తం. ఇంకా లోపల వెళ్తే, కొంచెం లోపలికి వెళ్తే లోపలగా కలర్ఫుల్గా ఉంటుందండి. సూపర్గా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూసారా ఎంత డిజైన్లో ఉందో. మొత్తం న్యాచురల్గా ఏర్పడింది మాత్రమే. వీరు మొత్తం కలర్ మాత్రమే చేసింది వీళ్ళు అంతే. కానీ మిగతాది మొత్తం న్యాచురల్గా ఏర్పడిందే అని శిలాలు వీళ్ళు పెట్టారు అంతే. చాలా బాగుంటుందండి. ఇంకా లోపలికి వెళ్తే పెద్ద గుహ అనేది మనకు ఉంటుంది. చీకట్లో ఉంటుంది మొత్తం. లైటింగ్ మాత్రం కొంచెమే ఉంటుంది. ఆ చీకట్లో మనకు అన్ని పాములు, తేళ్ళు, చాలా రకరకాలు ఉంటాయండి జంతువులు లోపల. మొత్తం క్రిమి కీటకాలే ఉంటాయండి లోపల. చూపిస్తాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందో కదా, లోపలికి వెళ్తే అంత భయంకరంగా ఉంటుందండి. అండ్ అక్కడ ఫోటోగ్రఫీ అనేది మనం చేయొద్దు, ఇక్కడ రాసి పెట్టింది చూసారా, no photography here and very dangerous area, do not touch any glass. ఏ గ్లాస్ని మనం ముట్టుకోవద్దు ఇక్కడ, చాలా డేంజర్ అన్నట్టు. విషపూరితమైన పాములు ఉంటాయండి లోపల. మొత్తం చూపిస్తాను చూడండి, మిస్ కాకుండా అస్సలు ఫుల్ వీడియో చూసే ప్రయత్నం చేయండి గాయ్స్, చాలా బాగుంటుంది. చాలా కష్టపడి వాళ్ళతో పర్మిషన్ అడిగి మరీ వీడియో చేస్తున్నానండి. బయట బోర్డు పెట్టారు కదా వీడియో చేయొద్దని, కానీ వాళ్ళ పర్మిషన్ అడిగి నేను వీడియో చేస్తున్నాను గైస్ మీకోసం, మీకు చూపిద్దామనే ఉద్దేశంతో వీడియో చేశాను వాళ్ళతోని కొంచెం మాట్లాడి. చూస్తున్నారా, మొత్తం న్యాచురల్గా పెరిగిన మొక్కలు, లోపల తేళ్ళు ఉన్నాయండి, తేళ్ళు ఉన్నాయి, పడుకుంది కావచ్చు ఎక్కడనో లోపల. అయితే నేను గ్లాస్ని టచ్ చేయొద్దన్నారు కదా. అండ్ ఇక్కడ చూడండి కట్ల పాము, ఇక్కడ చూడండి పాము అయితే పడుకుంది, కట్ల పాము అట్లనే ఉంది.
చూసారా లోపల పాము ఎలా పడుకుందో.
అండ్ ఈ పాము అయితే నాకు తెలియదండి. చాలా రకరకాల పాములు అండి లోపల, చాలా రకరకాల పాములు. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇలాంటి స్నేక్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అండ్ మరీ అంత డేంజర్గా కూడా ఇవన్నీ. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.